Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారండి? మేము చాలా బాగున్నాము. ఈరోజు ఈ వీడియోలో మా మార్నింగ్ రొటీన్ vlog ఎలా ఉంటుందో చూపిద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ అయితే కంపల్సరీగా టీ చేసుకోవాలి. టీ పెట్టాను. ఇక్కడైతే కెటిల్లో వాటర్ వేడి చేస్తున్నాను. ఇవైతే పిల్లలకండి. ఇక్కడ పిల్లల లంచ్ బాక్స్కి వచ్చేసరికి రైస్ పెట్టాను. ఓ పక్క టీ అవుతుంది, ఓ పక్క రైస్ ఉడుకుతున్నాయి. ఆ తర్వాత అయితే నేను పిల్లల కోసమని డైలీ ఒక బీట్రూట్ కట్ చేసి అయితే జ్యూస్ చేస్తాను. ప్రతిరోజు వన్ మంత్ నుండి ఇలానే ఫాలో అవుతున్నాను. మార్నింగ్ అయితే పిల్లలకి టీ కానీ పాలు కానీ లేదండి, ఇక బీట్రూట్ జ్యూసే తాగుతున్నారు. ఈ విధంగా మిక్సీలో బీట్రూట్ ముక్కల్ని వేసుకొని షుగర్ వేసి వన్ గ్లాస్ వాటర్ వేసి ఇలా రోజు మిక్స్ చేస్తాను. ఇక్కడైతే పాలైతే కాగిపోయాయండి, పక్కకు పెట్టేశాను. బీట్రూట్ జ్యూస్ని అయితే వడపోసి పిల్లలకి ఇస్తున్నాను ఇక్కడ. ఆ తర్వాత నేనైతే ఇక్కడ నా కోసమని టీ వడపోసుకుంటున్నాను. అందరు ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఊడ్చుకుంటారు ఇల్లు అయితే, కానీ నేను మాత్రం ముందే ఊడుస్తాను లేవగానే. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ఇక్కడ నేను బోడ కాకరకాయ కర్రీ చేస్తున్నాను. ఈ బోడ కాకరకాయ వచ్చేసి ఈ సీజన్లోనే హెవీగా దొరుకుతుంది కదా అండి. ఇదే ఫస్ట్ టైము ఈరోజే వండుతున్నాను. ఆ తర్వాత అయితే మా పిల్లల బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి అయితే బెడ్ రోస్ట్ చేస్తున్నానండి ఇక్కడ గీతోని. వేరే ఏవి తినరు కానీ ఇలా బెడ్ రోస్ట్ చేసి ఇస్తే మాత్రం చాలా బాగా తింటారు మా పిల్లలు. అందుకనే డే బై డే ఇలా చేసి పెడతాను. దోశలు ఇడ్లీలు అంతా ఇష్టపడరు కానీ ఇది మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఎలాగో బెడ్ రోస్ట్ చేస్తున్నాను కదా, ఆవకాడో ఉందండి ఇంట్లో. ఆవకాడోని కట్ చేసి ఇలా చిన్న ముక్కలుగా చేసి స్మాష్ చేశాను. అందులో కొంచెం షుగర్ వేసి ఇలా శాండ్విచ్ లాగా చేశాను. జ్యూస్ చేసే టైం మార్నింగ్ ఉండదు కదా అండి, అందుకని ఇలా తింటారనుకొని నేను ఇందులో కొంచెం షుగర్ వేసి ఇలా బెడ్ రోస్ట్ చేసి వాటికి అవకాడో ఇలా పెట్టి శాండ్విచ్ లాగా చేసి ఇచ్చాను. కానీ పిల్లలు ఇష్టంగా తినలేదండి, నచ్చలేదు వాళ్ళకి. ఇలా లిటరల్లీ చెప్తున్నానండి, నా ఇన్నర్ ఫీలింగ్ వచ్చేసి. అసలు అందరు అవకాడో అవకాడో అంటారు కానీ అసలు ఇది అస్సలు బాగుండదు కదా అండి. జ్యూస్ చేసినా ఇలా ఎలా చేసినా కూడా అస్సలు బాగుండదు. నేను ఆనియన్స్ క్యారెట్ వేసి ఒకసారి చేశాను, అయినా కూడా మా పిల్లలు తినలేదు. ఇప్పుడు ఇలా చక్కెర వేసి చేసినా కూడా తినలేకపోయారు.
హెల్దీ ఫ్రూట్ కదా అని నేను ఇలా ప్రిపేర్ కష్టపడి ప్రిపేర్ చేసిస్తే వీళ్ళు కొంచెం కొంచెంగా తిని స్కూల్కి వెళ్ళారండి. దోశ, ఇడ్లీ అనేవైతే రోజు తినేవే కదా, ఒక్కొక్కసారి ఇలా వెరైటీగా ట్రై చేయండి అమ్మా అని ఎంత చెప్పినా కూడా వినిపించుకోలేదు. వాళ్ళ కోసం షుగర్ కూడా వేశాను అందులో. మరి జ్యూస్ పట్టనా అంటే జ్యూస్ కూడా వద్దని చెప్పారు. అసలు వాళ్ళకి ఆవకాడోనే ఇష్టం అనిపించలేదు. తర్వాత ఇంకా వాళ్ళ వాటర్ బాటిల్లోకి హాట్ వాటర్ అయితే కావాలి కదా అండి, హాట్ వాటర్ అయితే పోసుకున్నారు బాటిళ్ళలో. నెక్స్ట్ అయితే వాళ్ళ లంచ్ బాక్సులు పెడుతున్నాను ఇక్కడ. చెప్పాను కదండి బోడ కాకరకాయ కూర ఈరోజు అయితే వాళ్ళకు అంత ఇష్టం అనిపించదు, కానీ ఈ సీజన్లో దొరుకుతుంది దొరుకుతాయి కదా ఈ కాయలు, తినండి అమ్మా ఈరోజుకు అని అంటే సరే అన్నారు. అందుకని అదే బాక్స్ పెట్టేశాను. ఎక్కువగా మా పిల్లలైతే అలచందకాయ కర్రీ, బెండకాయ, సోరకాయ పప్పు, బీరకాయ పప్పు ఇవి మాత్రమే తింటారండి. వాళ్ళ కోసం మేము కూడా, అంటే వాళ్ళ డాడీ నేను కూడా ఆ కర్రీసే తినవలసి వస్తుంది. ఇప్పుడు ఈ కాకరకాయ, అదే బోడ కాకరకాయ కూర చేశాను కదండి, వీళ్ళ డాడీకి కూడా ఈ కర్రీ అంటే ఇష్టం ఉండదు. మళ్ళీ వేరే కర్రీ వండాలి అతని కోసం. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే మళ్ళీ ఒకసారి ఊడ్చుకున్నానండి. రోజులు టూ టైమ్స్ ఊడుస్తాను. తర్వాత గిన్నెలు తోముకున్నాను. ఇక్కడైతే అవకాడో వాళ్ళు తినలేదు కదా, ఇంకొక ముక్క ఉంటే నేనైతే ఈ విధంగానైతే హనీతో కలిపి జ్యూస్ చేసుకొని తాగాను. ఇలా అయితే చాలా బాగుందండి. జస్ట్ హనీ అండ్ వాటర్ కొన్ని మిల్క్ వేసి జ్యూస్ చేశానండి, చాలా బాగుంది. షుగర్ వేయడం కన్నా ఇలా హనీ వేసి జస్ట్ వాటర్తో ఇలా జ్యూస్ చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే నేను గిన్నెలు తోముకున్నానండి. ఇదిగోండి ఈ గిన్నెలన్నీ తోమేసుకున్నాను పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత. ఆ తర్వాత మిషన్లో బట్టలు వేసి ఆరేసుకున్నానండి. ఆ తర్వాత మా ఆయన డ్యూటీ నుండి వచ్చేటప్పుడు దోశ అయితే తీసుకొచ్చాడండి. తిన్నాను. తిన్న తర్వాత నిన్నటి బట్టలు మడత పెట్టానండి. మా ఇంటి దగ్గర అయితే చిన్న గృహప్రవేశం ఫంక్షన్ ఉంటే వెళ్ళానండి. ఇది ఈవినింగ్ మా పిల్లలు వచ్చిన తర్వాత వీళ్ళకైతే నేను డైలీ హోంవర్క్ దగ్గరుండి చేపిస్తానండి. ఇంతకుముందు అయితే వాళ్ళు ట్యూషన్కి వెళ్ళేవాళ్ళు, కానీ ఇప్పుడైతే నేనే దగ్గర కూర్చోబెట్టుకొని హోంవర్క్ చేపిస్తున్నాను.
ఈవినింగ్ రైస్ పెట్టి, మార్నింగ్ బోడ కాకరకాయ కర్రీ ఉంది కదండి, అది కొంచెమే ఉంది, అందుకనే నేను ఇక్కడ పెసరపప్పు చేశానండి. ఈవినింగ్ నైట్ డిన్నర్లోకి అయితే పెసరపప్పు అండి. మార్నింగ్ కొంచెం బోడ కాకర కర్రీ ఉంది, ఇప్పుడు పెసరపప్పు. అయితే పిల్లల షూ వచ్చేసండి, అవి ఖరాబ్ అయిపోయినాయి. అయితే ఈరోజు అయితే వీళ్ళకి వాళ్ళ daddy black shoes, white shoes అయితే తీసుకొచ్చాడండి. మళ్ళీ ఇప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్త్కి ప్రోగ్రామ్స్ ఉంటాయి కదండి, అట్లా కూడా ఉపయోగపడతాయి కదా అని ఈరోజైతే వైట్ షూస్, బ్లాక్ షూస్ అయితే తీసుకొచ్చాడండి. షూస్తో పాటు సాక్సెస్ అండ్ రిబ్బన్స్ కూడా తీసుకొచ్చాడు, బ్లాక్వి వైట్వి. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మా vlog నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you everyone.